గ్రూప్ 1 పరీక్ష ఫలితాల రద్దు నేపథ్యంలో టిజిపిఎస్సి కమీషన్ చైర్మన్ సభ్యులు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కరీంనగర్ శాతవాహన విశ్వవిద్యాలయం ఎదుట ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా కోఆర్డినేటర్, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రశ్నించే వారిని అరెస్టు చేయడం లేదని, గ్రూప్ 1లో అవకతవకలకు పరీక్షలు నిర్వహించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ బీఆర్ఎస్వి ఇన్ఛార్జ్ శ్రీనివాస్, నగర అధ్యక్షుడు మోహన్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గ్రూప్ 1 అభ్యర్థుల జీవితాలతో చెలగాటమాడినటువంటి ఈ టిజిపిఎస్సి చైర్మన్ మరియు సభ్యులు వెంటనే రాజీనామా చేయాలని బీఆర్ఎస్వి డిమాండ్ చేస్తుంది. ఈ చైర్మన్ మరియు సభ్యుల వెనుక ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వం వాళ్లను ముందు పెట్టి కపట నాటకం ఆడుతూ ఉన్నది. ఈరోజు నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం ఆడుతూ ఉన్నది. వెంటనే జీవో నంబర్ 29 రద్దు చేయాలి, జీవో నంబర్ 55ను ఇంప్లిమెంట్ చేయాలి. తద్వారా మరొకసారి గ్రూప్ 1 పరీక్షను నిర్వహించి తెలంగాణ గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు శాతవాహన విశ్వవిద్యాలయం ముందు నిరుద్యోగులము మరియు బీఆర్ఎస్ విద్యార్థి సంబంధించిన నాయకులమందరం కూడా ప్రభుత్వ దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ప్రభుత్వం టిజిపిఎస్సి అనే ఒక స్వయం ప్రతిపత్త సంస్థను ప్రభుత్వం చేతి సంస్థగా, జేబు సంస్థగా, చెంచా సంస్థగా మార్చుకొని ఈరోజు తెలంగాణ నిరుద్యోగులను మరియు గ్రూప్ 1 అభ్యర్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ఏ నిరుద్యోగుల యొక్క ఆశల మీద గూడు కట్టుకొని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినావో అదే నిరుద్యోగులకు నువ్వు అన్యాయం చేస్తున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈ నిరుద్యోగులతో, తెలంగాణ నిరుద్యోగులతో, తెలంగాణ విద్యార్థులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వము నిలకడగా లేదు. నీ ప్రభుత్వాన్ని, నియంత ప్రభుత్వాన్ని కూలగొట్టి తీర్థం. ఎట్టి పరిస్థితుల్లో టిజిపిఎస్సి చైర్మన్ రాజీనామా చేసేంత వరకు కూడా బీఆర్ఎస్ విద్యార్థి పోరాటం చేస్తుంది. అదేవిధంగా ఎప్పటి కూడా స్వయం ప్రతిపత్త సంస్థలుగా ఉన్నటువంటి టీజీపీఎస్సీ లాంటి సంస్థలు స్వయం ప్రతిపత్త సంస్థలుగా ఉండాలి తప్ప ప్రభుత్వ జేబు సంస్థలుగా మారద్దని, అలా మారినచో వాటి వెన్నంటే పడి వారు మళ్ళీ స్వయం ప్రతిపత్త సంస్థలుగా వ్యవహరించే వారు కూడా వారి వెన్నంటే పడతాం. అలాంటి సంస్థలు రావాలని కూడా సమాజ నిర్మాణంలో ఎలాంటి సంస్థలు భాగస్వామ్యం కావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ! కేసీఆర్ గారు.